నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ సురేందర్ రెడ్డి నగర్ కాలనీ నారాపల్లిలో భజన మండలి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ సింగ్, మాజీ సర్పంచ్ జాదవ్ శేషారావు ఆధ్వర్యంలో బంజారాల ఆరాధ్య దైవం సద్గురు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి సందర్భంగా భోగ్ భండార్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బంజారా ప్రముఖులు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బంజారా ఆల్ ఇండియా ప్రెసిడెంట్, పోచారం మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ రెడ్డియ్య నాయక్, మాజీ కౌన్సిలర్లు మోటుపల్లి పోచమ్మ శ్రీనివాస్, సుర్వి సుదాలక్ష్మి శ్రీనివాస్, సుర్వి రవీందర్ గౌడ్, మాజీ కోఆప్షన్ సభ్యులు మహమ్మద్ అక్రమ్ అలీ, పోచారం మాజీ ఉప సర్పంచ్ ఆకిటి బాల్ రెడ్డి, అబ్బావతిని నరసింహ జాదవ్, శివాజీ జాదవ్, సంతోష్ రాథోడ్, పాండు నాయక్, చందర్ మహారాజ్, రమేష్, గోవింద్, బాబు పటేల్, బంజారా స్త్రీలు, యువకులు పెద్దలు, బంజారా సేవా సంఘం కమిటీ సభ్యులు, బంజారాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
పెద్దలకు కూడా అందరికీ మేము చెప్పాం ఏంటంటే, భక్తి చేసేది మీరైనా మేమైనా అందరం భక్తి చేస్తాం. చేసేటువంటి భక్తి ఒక పద్ధతి ప్రకారంగా చేస్తే బాగుంటది. పద్ధతి అనేటువంటి దాన్ని దేవుడుగా కొలిచేటువంటి మనము ఒక దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత, ఒక దేవునికి ఇవ్వాల్సినటువంటి గౌరవం, ఒక దేవునికి ఇవ్వాల్సినటువంటి ఆ విఘ్నత అనేటువంటి దాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మనం పండగను చేయాలి. సో కాబట్టి నేను మొన్న కూడా నేను ఈ విషయం శివాజీకి కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు కూడా నేను చెప్పాను, గుడి కట్టండి, మంచి కట్టండి, కడితే కట్టండి కానీ మంచి కట్టండి, అది ఇతరులకు డిస్టర్బ్ కాకుండా ఉండేటట్టు కట్టండి. దానికి మేము మా వంతుగా ఊరి తరపున ఎంత సహకారం ఉండాలో అంత సహకారం ఖచ్చితంగా మా వంతుగా ఉంటది. కాకపోతే ఏంటంటే ఒకరికి మనం చేసేటువంటి భక్తి అనేటువంటిది ఎట్లుండాలంటే ఇంకొకరికి అభ్యంతరకరంగా ఉండవద్దు. మనం చేసే భక్తి ఇంకొకరికి డిస్టర్బ్ ఉండదు.
గారు ఎమ్మెల్యే అయినాక గిట మనం ఎక్సైజ్ ఆఫీస్ గ్రౌండ్ లో పెద్ద ఎత్తున గవర్నమెంట్ చేసిన సేవాలాల్ ప్రోగ్రామ్ లో పాల్గొని అందరం విజయవంతం చేస్తున్నాం. తదనంతరం నేను గిట ఐదేళ్ల నుంచి మీ సేవాలాల్ ప్రోగ్రామ్ లో పాల్గొంటున్నా. బ్రహ్మాండంగా పర్ఫెక్ట్ గా చేస్తా ఉన్నారు. నేను సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి విధంగా మీ కౌన్సిలర్ సహకారంతో, మరి గ్రామ పెద్దల సహకారంతో మనము ఇక్కడ పర్మనెంట్ గుడి కట్టాలనే మంచి ఆలోచనతోని ఒక స్థలాన్ని అయితే ఒక ఏర్పాటు చేసుకోవడం. మరి మునుముందు ఇంకా, ఎందుకంటే రాత్రి రాత్రి ఏం చేయలేం, మునుముందు కొద్దిగా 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 ఇప్పుడు ఒక బేస్ వచ్చింది. గతంలో మనం ఆ రోడ్ల మీద ఎక్కడో చేస్తా ఉండే, నేను గత నాలుగేళ్ల నుంచి చూసిన. ఇప్పుడు మనకు ఒక పర్మనెంట్ స్థలము, కొంత మేరకు షెడ్ వేసుకొని కొంచెం అమ్మవారిని పెట్టుకొని సేవలాల్ జయంతి ఉత్సవాలు ఇక్కడ జరిపినందుకు, మరి మీరు సహకరించినందుకు మరి అందరికి పేరు పేరున కృతజ్ఞతలు.
నమస్కారాలు.
ఈరోజు మాకు ఈ సేవాలాల్ కార్యక్రమం జరుగుతుందంటే మాకు ఇప్పటి ఇంతవరకు మాకు ఎప్పుడు తెలియకపోతుండే. మా బంజారా సోదరులు వచ్చి మా నారపల్లి నివాసం ఉండి మాకు ఇది ముందు చూపించడం, మేము దాన్ని బట్టి మేము నేర్చుకుంటాము. మా నారపల్లి సోదరులను బట్టి మేము మేము ఇప్పటివరకు తెలుసుకుంటాం. చిన్న చిన్నగా చేస్తుంటే వాళ్ళని బట్టి మేము కూడా పోయి తెలుసుకున్నాం, అరే మహారాజా అంటే ఇట్లా అవుతారు. తర్వాత మేము ఇప్పుడు ఈ మధ్య మేము కౌన్సిలర్ అయినాక అన్నజోడకు వచ్చి మా సోదరులతో మేము తెలుసుకోవడం, అదే మహారాజు అని మాకు తెలుసుకుంది. ఈ కార్యక్రమం మా గ్రామస్తులు చాలా చక్కగా చేస్తున్నారు గత గత ఐదు సంవత్సరాల నుంచి. ఈ మధ్యలోనే ఒక ఐదు ఆరు ఏళ్ళ సంవత్సరాల నుంచి మాకు జాగలేదు, గుడి లేదు అని అంటుంటే ఆ భగవంతుని దయ వల్ల, ఊరల దయ వల్ల, అందరి దయ వల్ల గ్రామం పెద్దలు అందరు కలిసి ఈ స్థలాన్ని ఏదో ఆ దేవుడు ఇక్కడ పంపించినట్టు అనుకుంటున్నాం మేము. అది అయ్యింది. దానికి కట్టనీకి కూడా ఈ మధ్య మధ్య అంటున్నారు. దానికి గ్రామస్తులదైనా మాదైనా అందరి సహకారం ఉంటుంది. మాతో అయినందుకు మేము కూడా సహకారం ఉండి మేము ఈ కార్యక్రమం ముందు జరిపిస్తామని కూడా బంజారా సోదరులకు మేము తెలియపరుస్తున్నాము.
వారి ఒక మన అనా మన మనలో ఉన్న అన్ని గుడాలను కానీ ఎక్కడెక్కడ అడవులు ఉన్న ప్రాంతాలను ఏకం చేసిన నాయకుడని మనకు చరిత్ర చెప్తా ఉంది. అందుకనే ఈరోజు ఒక రెండు వందల ఎనభై ఆరు జయంతిని ఒక దేవుని లెక్క కొలుస్తున్నామంటే ఆయన ఎంత గిరిజనుల కోసం పాటుపడిండో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని కోరుకుంటూ, ఆయన నడిచిన బాటల కొద్దిగానన్నా మనం కొన్ని అన్నా మనం కొన్ని పాయింట్స్ తీసుకొని మునుముందు ముందుకు పోవాలని కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున జయంతి ఉత్సవాలు ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరి నాయకులకు, అమ్మ చెల్లెళ్ళకు యాడిన్ పూరా సేన్ రామ్ రామ్ బియా రామ్ రామ్.
రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా గురువు గురించి.
జై బోలో సేవాలాల్ మహారాజ్ కి. ఇక్కడికి శ్రీ శ్రీ సంత సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరు ఉత్సవాలకు ఇక్కడ నారపల్లి గ్రామంలో బంజారా వాళ్ళు చేయడం చాలా సంతోషంగా ఉంది. దీని ముఖ్య అతిథిగా విచ్చేసిన కొండలన్నకు, నాయక్ గారికి మరియు ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలకు, బంజారా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ గుడి ప్రారంభం చేసుకుందామని కొన్ని ఇయర్స్ గా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు కాలనీవాసులు. బంజారా వాళ్ళకు ఒక గుడి అంటూ ఈ ఊర్లో లేకపోవడము, వాళ్ళు దీని మీద ప్రయత్నాలు చేయడము ఎన్నో రోజులుగా జరుగుతుంది. దీనికోసము కొంత జాగను ఈ ఊరి పెద్దలు కొంతమంది కలిసి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చెప్పడం జరిగింది. దీంతో వీళ్ళు ఇక్కడ ప్రోగ్రామ్స్ టూ త్రీ ఇయర్స్ గా చేయడం జరుగుతుంది. దీని నుంచి వెళ్ళి ఖచ్చితంగా ఇక్కడ గుడి కట్టుకోవడానికి వాళ్ళు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఊరి పెద్దల సహకారం తీసుకొని ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దానికి మా సహకారము, మా మున్సిపల్ నుంచి వెళ్ళి పెద్దల సహకారం అందరిది అందుతుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ధన్యవాదాలు. ఇలాగే ఈ ముందు ముందు కూడా గుడి కూడా చాలా ప్రాబ్లాలు ఉన్నాయి, దాన్ని కూడా మనం నేను కూడా రెండు సార్లు.
నేను నా పీరియడ్ వచ్చినప్పటి నుంచి ఈ సంత సేవలు ప్రతి ప్రతి సంవత్సరం నేను అటెండ్ అవుతున్నాను. అది చాలా ఘనంగా జరుపుకుంటాం. డ్యాన్స్లు ఆడడం కానీ మహిళలు, ఈ అన్న వాళ్ళందరూ అందరి సహకారం ఉంటుంది. అయితే ఈ ఈ గుడి నిర్మాణానికి నా వంతు సహాయం నేను ఎప్పటికీ ఉంటుంది. ఇక్కడ ఈ గుడి కోసం అనేసి స్థలం చూపించడం కూడా జరిగింది. అది అయిపోతుంది. ఇంకా కూడా మన కాలనీ పెద్దలు వాళ్ళందరూ కూడా సహకారంతో ఈ గుడి నిర్మాణానికి తోడ్పడాల్సిందని కోరుతున్నాను.
పెద్దలకు, నాతోటి కౌన్సిలర్కి, ఇక్కడ నారపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. ఈ పూజనైతే ఎప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి నాలుగేళ్ల నుంచి చూస్తున్నా, ఎప్పుడు చేస్తారు మంచిగా. అందరు కలిసికట్టుగా ఉండి దేవునికి పూజ చేయడం అనేది గొప్ప విషయం. అందరూ ఏకంగా ఉంటేనే ఏదైనా సాధించగలం. అందరూ ఎప్పుడు కలిసిమెలిసి ఉండి పూజలనే కాకుండా ఏ పనైనా మన ఎంఎస్ఆర్ నగర్ కాలనీ వాసులు ఎప్పుడు ముందంజలో ఉండి అన్ని కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మన సురేందర్ రెడ్డి నగర్ కాలనీ వాసులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మన బోయపల్లి కొండల రెడ్డి ముఖ్య అతిథి రెడ్డి నాయక నగరు నా తోటి కౌన్సిలర్లు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. చాలా ఈసారి ఇక్కడ గుడి పెట్టడం జరిగింది. మంచిగా ఘనంగా చేస్తున్నందుకు సంతోషపడుతున్నాను.
वाले ऐसे नायक साहब है अपने साथ, अपन कोई परेशान होने की जरूरत नहीं है। अपन अच्छा यहाँ पर गुड़ी को डेवलप करेंगे, मिलजुल के अच्छे त्योहार करेंगे। ये मेरे को मौका दिया सोते को बहुत बहुत शुक्रिया। जय सेवालाल।
Thank you Akram Bhai.
జై సేవాలాల్ జయంతికి వచ్చేసిన పెద్దలకు అందరికీ నమస్కారాలు. మా సర్పంచ్ గారికి అందరికీ నమస్కారాలు. ఒకటి ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ స్థలం కేటాయించినాము. కొద్దిగా మనకేంటంటే చిన్న అంటే మా వాళ్ళందరూ సహకరించారు. అన్ని కులాలు ఉన్నాయి ఈడ. అన్ని కులాల వారిగా ఈ ల్యాండ్ అనేది హిందూ ముస్లింలది. అయితే వాళ్ళు కూడా ఏమన్నారంటే గుడి కట్టుకోవడానికి మేమే అభ్యంతరం లేదు, ఇంతో అంతో చూపిస్తామని చెప్పి అక్కడ ఇక్కడ అని చెప్పి అన్నారు. ఈడనైతే దేవుడు నిలిచిండు. నిలిచిన పక్షాన ఇప్పుడు మా సర్పంచ్ సాబ్ అన్నట్టుగా, మాజీ సర్పంచ్ సాబ్ అన్నట్టుగా గుడి మాత్రం వచ్చే రెండు వందల ఎనభై ఏడవ
ఆరు ఆహా, ఏడు.
ఏడవల శంకుస్థాపన చేస్తా అంటుండు కదా, ఆయన వంతు సహకారం ఆయన చేస్తాడు, మా వంతు సహకారం కూడా మేము చేస్తాము. అలాగే ఈడ సేవాలాల్కు గోవులు అంటే చాలా ఇష్టము. ఆయన వేల గోవులు సాధిండు. అందుకే నేను నా దగ్గర గోవులు ఉంటే ఇక్కడ గోశాల వేసాను నేను. అందరికీ నేను
జై సేవాలాల్. ఇప్పుడు మా సురేష్ గారు మాట్లాడారు, అది చాలా చక్కగా మాట్లాడారు. ఎందుకంటే మా కులాన్ని ఎంత పెద్ద కులాన్ని వదులుకొని ఇలా వేరే వేరే జాతిలో పోతున్నారు అంటే చాలా మాకు మీద చూసినట్లు అది అవుతుంది. కానీ వాళ్ళకు కూడా తెలియ రావాలి, మా ఎంత పెద్ద దేవుడు అయిపోయిండు, ఇంత చేసిపోయిండు, మరి దాని గురించి వదిలేసిపోతున్నారు అంటే ఇంకా అది మంచితనం కాదు. ప్రతి ఎక్కడైనా ఉంటే లంబడాలి అంటే వాళ్ళు కొంచెం బుద్ధి రావాలి వాళ్ళకు. మేము ఎందుకు పోతున్నాము, మాకు ఏం తక్కువ చేసిపోయిండు, మాకు మొత్తం చేసి చూపెట్టిపోయిండు కదా, దానికోసం యాది చేసుకుని కొంచెం రావాలి. కొంచెం పోదు ఇప్పుడు దాకా పోరు మళ్ళీ పోదని కోరుకుంటున్నాము. మరియు వచ్చే ఇది ఎంత రెండు వందల ఎనభై ఆరు చేసినాం, కొన్ని ఎనభై ఏడు వరకు మా శివలాల్ మర మాతా ఆశీస్సుతోటి కొంచెం ఇక్కడ పని స్టార్ట్ అయిపోవాలి అని కొన్ని మొక్కుంటున్నాం.
ఎనభై ఆరు
అవుతుంది అని కూడా పెద్దోళ్ళ ఆశీర్వాదం కూడా ఉండాలని కూడా అది ఆశిస్తున్నాము. జై సేవాలాల్.
వెల్ఫేర్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని నేను. నారాపల్లి సురేందర్ నగర్ కాలనీ, అక్కడే జాదవ్ శశిరావు అని మా బావ ఇక్కడ నారపల్లికి కూడా సర్పంచ్ చేసిండు. అట్లాగే మా కౌన్సిలర్ సార్లు, చైర్మన్ కొండల్ రెడ్డి అన్న, వైస్ చైర్మన్ రెడ్డి నాయక్, వర్కింగ్ ప్రెసిడెంట్ సురేందర్ రెడ్డి సార్, వీళ్ళందరు దాంట్లో ఇంకా మేము చాలాసార్లు మాకు స్థలం లేదు, గుడి లేదు అని అనుకున్నాం. ఆ దేవుడి ఆశీర్వాదంలో, ఈ పెద్ద మనుషుల ఆశీర్వాదంలో మా నారపల్లి నుంచి పెద్దలు, మైనార్టీలు వాళ్ళు కూడా మాకు రెండు వందలు ఐదు వందలు భూమి జాగా కూడా వాళ్ళు నలుగురు మాట్లాడి కూడా మాకు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. రెండు వందల ఎనభై ఆరో జయంతి సేవాలాల్ మహారాజ్ది చాలా మంచిగానే జరుపుకున్నాం నారపల్లి సురేందర్ నగర్ కాలనీలో. అలాగే మా లంబాడి సోదరులకు నేను చెప్తా ఉన్నా, కొన్ని మా దాంట్లోనే మా లంబాడి జాతిని వదిలి ఇంకో మత మార్పిడిలో అక్కడ వెళ్తురు. కానీ దాంట్లో అయితే మా సేవాలాల్ మహారాజ్ దేంట్లో తక్కువ ఉన్నాడు?
బంజారా
మరుగోజే మన్క్యాన్ జీవతో కీదో, చోరార్ చోరీ కీదో, భరీ గంగాన్ పార్ లంగాయో, ముయో మన్క్యాన్ సర్జిత్ కీదో, తల్వారెత్తి ఏర్ రమో అత్రా కిదోజు కూడా આપણો సేవాలాల్ మహారాజ్ ఓన్ छोड़ताणी काई मन क्या दूसरी जाते जारे कतो अपन केर माई कमचा कती भी घणे आज हम तांडो तांडो फरन देखचा, हर एक जिल्लान फरन देखतो अपने गोरमाटी दूसरे समाजन जा रहे, दूसरे समाजन जायरो काई कारणम अपनो समाज अपने अतरा मोटो अपनो सेवालाल महाराज अतरा मोटो मन क्या कोई भी मर, मरगो जो मन क्या जूतो कीदो जोन छे, कोई भरी गंगा लंगो जोन छे, कोई छोरा छोरी कीदो जोन भी छे, पण अपने मुंडा अतरा उदाहरण रहता भी अपने लोग केवड़ केवड़ को जाता नहीं केर केर को वाते सांभळच। वो जी वो भळगे जेवड़ी <clears throat> मनक्या भी अपने सेवालाल महाराजार గురించి ప్రచాर कीधे कोनी करा ओडी भळगे पण हमार सो देखो तो महाराष्ट्र कल्चर थी तेलंगाना नारायणखेड़ కానీ ఓడితి देखो तो घणे आचे इज्जतेम छ गोर माटी करन तो एक संस्कृति छ, गोर माटी का तो एक समाज में अच्छो नाम छ। हनु कोई भी अपने गोर माटी जाते में थी दूसरे जाते में डगर गए तो भी वो जात छोड़ देता नहीं, जल्दी आता नहीं सेवालाल महाराजर जाते में भड़ जाणू, सेवालाल महाराजर झंडा लेता नहीं काम करनू केताणी मा भजन मंडली वेलफेयर एसोसिएशन सुरेश सिंह मा बातें करो छु। जय सेवालाल, जय भवानी, सदगुरु सेवालाल महाराज की जय, बोल की जय।